ఇక్కడ కలెక్టర్స్ మీరందరూ కూడా ఐఎంఆర్, ఎంఎంఆర్ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ మానిటర్ చేసుకుని ఇవన్నీ కూడా వీలైనంత వరకు జీరోకి వచ్చే పరిస్థితి వస్తుంది. నిన్నే కూడా గేట్స్ ఫౌండేషన్ తో సంజీవిని ప్రాజెక్ట్ చూసాం. తొందరలోనే డిజిటల్ హెల్త్ రికార్డ్స్ వస్తాయి. దీంట్లో ఎక్కడికక్కడ preventive health, curative health, real time monitoring పోయి మనం దీన్ని లాజికల్ గా తీసుకుపోవడం కోసం ఎవ్రీ విలేజ్ ని ఆన్ హెల్త్ స్కోర్ లో టెన్ పారామీటర్స్ కి వెళ్తాం. అది అసెస్ చేసుకుంటే ఎక్కడ ఫోకస్ చేయాలని అక్కడ చేస్తాం. Eighty percent of diseases are contributing nine to ten diseases. దానికి ప్రివెంటివ్ కూడా తీసుకొని how have to go forward, will work it out. ఇక్కడ కేర్ అండ్ గ్రో ఒక యాప్ ద్వారా సిక్స్ ఇయర్స్ కంటే ముందుండే పిల్లల్లో డెఫిషియన్సీస్ ఏమున్నా ఐడెంటిఫై చేస్తున్నారు. ఇంత మునిపే చెప్పారు, ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. అంగన్వాడీ కేంద్రాలను పెట్టి చేస్తున్నారు. నేను కూడా చూశాను ఆ ప్రాజెక్ట్ చాలా బాగుంది, వెరీ వెరీ రెస్పాన్సివ్. దీనివల్ల ఐదు పర్సెంట్లో కానీ మనం ఎయిటీ పర్సెంట్ సెటరేట్ చేస్తే that will be the productive children for future. Otherwise వాళ్ళంతా కూడా over a period of time defunct అయ్యే పరిస్థితి వస్తుంది ఆ డెఫిషియన్సీస్ తో. ఇంకొక పక్కన మెంటల్ హెల్త్ అందరం మాట్లాడాలి. ఎందుకంటే ఓసారి హిస్టీరిక్ గా ఏదైనా ఒక ఇష్యూని తీసుకొని అదే ఇష్యూ ఆలోచిస్తే ఆ ఇష్యూ ద్వారా చాలా మంది మెంటలీ సిక్ అవుతారు. ఇంకొక పక్క టెక్నాలజీ ఎక్కువ వాడుతున్నాం. టెక్నాలజీ వాడే సమయంలో స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. దీనికి కూడా మనం దీన్ని ఏ విధంగా చేయాలని, అందుకే నిన్న కూడా మనం మాట్లాడింది విలువల బడి అన్నాం. అలాంటి కాన్సెప్ట్ కొత్తగా తీసుకొని వాళ్ళల్లో కూడా రిలాక్సేషన్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక half an hour, one hour ఆడుకునే పరిస్థితి క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది.